నమస్తే మా.
నమస్తే.
అమ్మ, మనకి ఈ నెలాఖరికి అక్షయ తృతీయ రాబోతుంది. ఆ రోజు ప్రత్యేకత ఏంటి? ముఖ్యంగా ఏమైనా విశిష్టత ఉందంటారా ఆ రోజు?
చాలా విశేషమైన రోజు అక్షయ తృతీయ. అసలు ఆ రోజు ఇంకేమి ముహూర్తం కూడా చూసుకోక్కర్లేదు, వర్జన్ టైం తప్ప అని ఏ పని మొదలుపెట్టినా అంత విశిష్టమైన రోజు.
హ్మ్.
364 రోజులు ఒక ఎత్తుట, అక్షయ తృతీయ ఒక్కరోజు ఒక ఎత్తుట అంటారు.
ఆ!
అంటే అంత విశేషమైన రోజు ఆ రోజు.
ఓకే.
కొత్త పనులు ఏం మొదలు పెట్టాలన్నా చాలా వాటికి పెళ్ళిళ్ళు అనుకోండి, ఇవనుకోండి. మనకు ఎలా అయిపోయిందంటే కలియుగంలో ఈ మధ్య బంగారం కొనుక్కోవాలి తప్పనిసరిగా అనేది ఒకటే గుర్తుంటుంది.
హ్మ్.
కానీ అసలు Akshaya Tritiya it dates back to many many centuries.
హ్మ్.
అంటే సెంచరీస్ ఏంటి, మన యుగాలు. ఇప్పుడు మనం త్రేతాయుగం నుంచి ఏ యుగంలో చూసుకున్నా ఇప్పుడు అక్షయ తృతీయ అనగానే మనకి కృతయుగం గుర్తొస్తుందిగా.
హ్మ్.
కృతయుగంలో కదా జరిగింది. ఏంటి, ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడి కొడుకుగా పుట్టడం, నరసింహస్వామి అవతారం తీసుకోవడం, వరాహ నరసింహస్వామి అనగానే మనకి సింహాచలం గుర్తొస్తుంది.
అవును.
అక్షయ తృతీయ రోజు ఆ రోజు అక్కడ చందనోత్సవం జరుగుతుంది.
హ్మ్.
అంటే కృతయుగం నుంచి ఉంది చూడండి, మనకుంది కృతయుగం మొదటిది.
సింహాచలపానికి. అవును. ఆ! అవును.
తర్వాత త్రేతాయుగం అక్షయ తృతీయ రోజు మొదలైందిట.
హ్మ్.
అంత విశేషమైన రోజు త్రేతాయుగం మొదలవడమే అక్షయ తృతీయ రోజు మొదలైంది.
ఓకే.
తర్వాత వీళ్ళు పాండవులు వనవాసం వెళ్ళారు కదా, అరణ్యవాసము దీనికి వెళ్ళినప్పుడు వాళ్ళు అన్నిటికీ ఇబ్బంది పడకుండా కృష్ణుడి సజెషన్ మేరకు ఆయన ఇది చేసి ఆకలిస్తుంది, ఆయన సజెషన్ మేరకు సూర్యుడు అక్షయ పాత్ర వీళ్ళకి ఇచ్చింది ఆ రోజే.
హ్మ్. హుహు.
ఆ రోజు దాంతో వాళ్ళ ప్రతిరోజు ఎన్ని వేల మంది భోజనాలు చేశారు. విశ్వామి దూర్వాసుడి కథ అదంతా కూడా మనకు తెలుసు. ఆయన వీళ్ళని ఎలా అయినా ఎలా పెడుతున్నారు, వీళ్ళని పెట్టకుండా వీళ్ళ ఇదేంటో కనుక్కోవడం కని వస్తే ఆయన స్నానం చేసి వచ్చే లోపల స్నానం చేసి రండి భోజనాలు వడ్డిస్తామంటే ఆయన నదికి స్నానంకి వెళ్ళినప్పుడు, అంటే పాత్ర ఎలా అంటే అందులో అది ఎప్పుడు అయిపోవడం అంటూ ఉండదు.
అవును.
అక్షయ పాత్ర, అక్షయ పాత్ర దాని పేరే.
హ్మ్. హ్మ్.
సో భోజనం అంతా దాని నిండా ఉంది, మీరు ఎంతమంది వచ్చినా పెడుతూనే ఉండొచ్చు.
హ్మ్.
ఎక్సెప్ట్ రాత్రి అంతా అయిపోయాక అందరు తినడం అయ్యాక కడిగి పెట్టాక ఇంకా ఆ రోజుకి రాదు, మొన్నాడు పొద్దు నుంచి మళ్ళీ వచ్చేస్తుంది ఆ రోజుకి.
ఆహా! ఓకే. ఆ!
అందుకని దూర్వాసుడు ఏంటి కావాలని వీళ్ళు తినేసాక రావడము, అడగడము, వీళ్ళు ఏం చేయాలని తెలియక అయ్యో అని చెప్పేసి కడిగేశామే ఎట్లాగా అనుకోవడము, సరే స్నానం చేసి రండి అని అభ్యాగతులు అతిథులు ఇంటికి వస్తే భోజనం పెట్టకుండా ఉండకూడదు, స్నానం చేసి రండి నదికని పంపిస్తే ఇంత లోపల కృష్ణుడు వచ్చి ఒకసారి ఆ పాత్ర పట్రా ఇలా ఉంది అని చెప్పి ద్రౌపది చాలా పెద్ద భక్తురాలు, కృష్ణుడితో మొరపెట్టుకుంటే పాత్ర ఒకసారి ఇటు తీసుకురమ్మని ఆయన పాత్రను పరీక్షిస్తే అందులో ఒక చిన్న కరివేపాకు కనిపిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అంటే అది దానికోసం అప్పుడు ఆయన చూశారు కాబట్టి అలా లీలా ఆడారా, ఆవిడ సరిగ్గా తోమలేదా మనకు తెలియదు.
<laughs> ఆ!
కరివేపాకు ఆకు కనిపించింది. ఆ కరివేపాకు ఆకు తీసి ఆయన ఇట్లా నోట్లో వేసుకోగానే బ్రేవమని తెరచంగానే అక్కడ దుర్వాసుడు ఆయన వెంట వచ్చిన ఎన్ని వేల మందికి కడుపు నిండిపోతుంది.
ఆహా!
వాళ్ళు బ్రేవ్ బ్రేవ్ తెరుస్తే అమ్మో ఇప్పుడు వెళ్తే మళ్ళీ వాళ్ళు అంత విందిస్తే మనం తినగలమో లేదో, ఎందుకు వచ్చింది లేనిపోంది అని చెప్పేసి అట్నుంచి అట్టే పరారైపోతారు.
హ్మ్.
ఇది కథ.
ఓకే.
కానీ ఆ అక్షయ పాత్ర ఎవరిచ్చారు? సూర్యుడు వీళ్ళకి ఇచ్చారు. అంత పవర్ఫుల్ అది. అది ఖాళీ అవడం అంటూ ఉండదు.
హ్మ్.
అది ఆ రోజు జరిగింది.
హ్మ్.
అలాగే కుచేలుడు దరిద్రంతో చాలా బాధపడ్డారు. ఆ దారిద్ర్యంలో బాధపడుతూ వైఫ్ చెప్పగా, వైఫ్ అడ్వైస్ మీద కలవడానికని చెప్పేసి కృష్ణుడిని కలవడానికని వచ్చినప్పుడు కృష్ణుడు ఆయన తీసుకొచ్చిన ఆ ముత్తక అటుకులు 3 భాగాలు తిని 3 గుప్పెళ్ళు అష్టైశ్వర్యాలు ఆయనకి ఇచ్చింది రోజు అక్షయ తృతీయ.
హ్మ్.
తర్వాత గంగానది వచ్చింది కూడా భూమి మీదకి అక్షయ తృతీయ రోజు అని చెప్తారు.
చాలా చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి కదండీ!
చాలా ఉన్నాయి. నేను అదే అంటున్నా, ఎన్ని ఉన్నాయో పురాణాల నుంచి చూస్తే సిగ్నిఫికెన్స్.
ఆ!
ఇన్నుండంగా మనం కేవలం బంగారం గురించి ఒకటే మనం అనుకుంటున్నాం. అందుకని నా ఉద్దేశం ఏంటంటే అసలు ఎందుకంత చెప్పారు? అందుకే ఆ రోజు దానాలు అవన్నీ కూడా అంత విశిష్టత.
హ్మ్.
చాలా దాన ధర్మాలు చేయాలి అవన్నీ ఎందుకు చెప్పారు? ఇప్పుడు మనం అనుకున్నట్టే కర్మ సిద్ధాంతం ప్రకారం ఏ జన్మలో మనం ఏ యోనిలో పుట్టామో, ఏ జన్మ తీసుకున్నామో, ఎవరికేం పెట్టుకున్నామో, ఎవరికేం పెట్టుకోలేదో దాన్ని బట్టి ఈ జన్మ వచ్చింది మనకి అదృష్టం రూపంలో.
హ్మ్.
మనం ఇంత కంఫర్టబుల్గా ఉన్నాం, రోజు 3 పూట్లు తింటున్నాం, మనమే కాక ఇంకొక నలుగురు ఐదుగురు కూడా రోజు పెట్టే స్థితిలో మనం ఉన్నాము అంటే అది మనం ఎప్పుడో పెట్టుకున్న అదృష్టం.
అవును.
అలా లేని వాళ్ళు ఇప్పుడు ఎవరైనా కూడా దరిద్ర నారాయణులు ఎవరైనా మన కళ్ళ ముందు కనపడి బాధపడుతున్నారు దరిద్రంతో అంటే అర్థం ఏంటంటే వాళ్ళు మనకి ఒకటి వాళ్ళు బాధపడుతున్నది వాళ్ళ పూర్వజన్మ దీన్ని బట్టి వాళ్ళని చూసిట మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే గుర్తు చేస్తున్నారట వాళ్ళు మనకి, నేను ఇలా ఎప్పుడో పెట్టి పుట్టుకోలేదు, ఎవరికి ఏం పెట్టలేదు, నా చేత్తో నేనేం దానం చేయలేదు, అందుకని నేను ఈనాడు ఈ దారిద్ర్యం అనుభవిస్తున్నాను.
హ్మ్. హ్మ్.
జ్యేష్ఠాదేవి నన్ను వరించింది లక్ష్మీదేవి బదులు, నేను చేసిన తప్పు మీరు చేయకండి అని గుర్తు చేయడానికి ఆయన మిమ్మల్ని అడుగుతున్నాడు అని చెప్తారు. ఎంత గొప్ప సందేశం అండి కదా.
అవునండి.
అంటే ఆయన చూడంగానే అమ్మో అసలు ఈయన ఇలా ఉండడానికి కారణం అది కదా, నా వంతు నేనేమైనా చేసుకుని ఉత్తరోత్తర మంచిగా పుణ్యం సంపాదిద్దాము అనైనా చేయాలి దాన ధర్మాలు.
హ్మ్. హ్మ్.
అది గుర్తు చేసేందుకే మనకి ఇలాంటి రోజులు వస్తాయంటారు. అక్షయ తృతీయ రోజు ముఖ్యంగా చెప్పింది అసలు దానాలు.
హ్మ్. మెయిన్ దానానిక.
మెయిన్ చేయాల్సింది పూజ, పరశురాముణ్ణి. తర్వాత మనకి పరశురాముడు అవతారం కూడా ఆ రోజే వచ్చిందని చెప్తారు. ఆ రోజు పూజ చేసేటప్పుడు కూడా ఏం చేస్తారంటే పరశురాముడు జయంతిగా కూడా ఆ రోజు తలుచుకోవడం వల్ల పరశురాముడిని కొలవడము, ఎందుకంటే అది కూడా విష్ణుమూర్తి అవతారము, పరశురాముడు అవతారం, ఆరో అవతారం అనుకుంటాను.
హ్మ్. అక్షయ తృతీయ. హ్మ్. హ్మ్.
సో అది దాని విశిష్టత ఉంది. ఆయన్ని తలవడము, విష్ణుమూర్తిని కొలవడము, లక్ష్మీదేవిని ప్రార్థించడము ఆ రోజు. ఎందుకు క్షీరసాగర మదనంలో లక్ష్మీదేవి పుట్టినప్పుడు విష్ణుమూర్తిని వరించింది ఆ రోజు, అక్షయ తృతీయ రోజు.
హ్మ్. ఓకే.
అందుకని ఇంత విశిష్టత ఉంది కాబట్టి ఆ రోజు చేసే పూజలో లక్ష్మీ విష్ణుమూర్తులు, లక్ష్మీదేవిని కొలవడము, తర్వాత ఈ పరశురాముడు పితృదేవతల్ని గుర్తు చేసుకోవడము, దేవతలు పితృదేవతలు గుర్తు చేసుకోవాలి, ఎందుకంటే వాళ్ళ బ్లెస్సింగ్స్ అక్షయంగా.
ఆ రోజు ఆహా!
ఆ రోజు ఎంత విశేషం అని చెప్తారంటే కాన్షియస్గా ఉండడానికి పుణ్యం చేస్తే ఎంత అక్షయం అవుతుందో, అంటే మల్టిపుల్స్ అయిపోయి మనకి పుణ్యం ఇస్తుందో, పాపం చేసినా మల్టిపుల్స్ అయి పాపం ఇస్తుంది.
ఓకే.
అందుకని కేర్ఫుల్గా ఉండాలి ఆ రోజు.
ఓకే.
మంచికి అంతే రిజల్ట్, చెడ్డకి అంతే. కాన్షియస్గా చెడ్డ కర్మలు చేయకుండా ఉండడం, ఎవరిని బాధించకుండా ఉండడం, ఏ జీవుల్ని హింసించకుండా ఉండడం, మనకు చేతనైన హెల్ప్, చేతనైన దానాలు చేసుకుంటూ ఉండడం, పెద్దవాళ్ళని తలుచుకోవడం. ఎందుకంటే ఆ బ్లెస్సింగ్స్, పితృ దోషాలు లేకుండా వాళ్ళు ఇచ్చే బ్లెస్సింగ్స్ మనకి అక్షయంగా ఉంటాయి. అంటే ఎన్ని జనరేషన్స్ అయినా మనకి పిల్లలకి వీళ్ళకి ఇబ్బందులు లేకుండా, పితృదోషాలు లేకుండా ఉంటాయి వాళ్ళ బ్లెస్సింగ్స్ వల్ల.
వాళ్ళ బ్లెస్సింగ్ ఉంటేనే ఇంకా వంశం మొత్తం మంచిగా ఉంటుందని అంటూ ఉంటారు కదా.
అభివృద్ధి, అదే అభివృద్ధి అదే. ఎందుకంటే ఇది ఎందుకు చెప్పారంటే, ఇలాగా జీవితం తీసుకుని మనం ఒక జన్మ తీసుకుని వచ్చాక ఆ జన్మతో పాటుగా మనం పడే అవమానాలు కూడా దేనికి కారణం? ఈ బీదరికం వీటికే కదా కారణం.
అవును.
అంటే పూర్వజన్మలో మనం ఏదో చేయలేదు కాబట్టి ఈ జన్మ ఇలా వచ్చింది. నేను ఇలా అవమానపడుతున్నాను, నాకు ఉద్యోగం రాలేదు, సరిగ్గా తెలివి లేదు, నేను సరిగ్గా చదువుకోలేదు అనుకుందాం. సరిగ్గా చదువుకోకపోతే నాకు ఉద్యోగం ఎవరిస్తారు? నా తెలివి లేకుండా నేను ఏమైనా సంపాదించుకోగలనా? తల్లి అన్నం పెట్టచ్చు, ఎందుకంటే తల్లి తండ్రి కాదనరు అని మన కడుపును పుట్టారు, వాళ్ళకి ఎవరు పెడతారు మనం కాకపోతే అని జాలితో పెడతారు. కానీ నీకు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడిన ఉద్యోగం తెచ్చుకోవాలంటే నీకు తెలివేది?
అవును.
అంటే నువ్వేంటి, అప్పుడంతా నువ్వు ఏదో జన్మలో చేసుకునేది, ఈ యోనిలో నువ్వు ఇప్పుడు ఇలా పుట్టావు కాబట్టి ఆ పాపం ఇప్పుడు అనుభవిస్తున్నావు. ఇప్పుడు ఇది పుట్టినప్పుడు ఈ పాపం తొలగించుకుంటూ నెక్స్ట్ ఉత్తరోత్తర ఇలాంటి పాపం జరగకుండా ఉండాలంటే నువ్వేం చేయాలో ఇలాంటి విశేషమైన రోజులు అవి చేసుకోవాలి, దాన ధర్మాలు.
ఓకే అండి.
అలా ఏం దానం చేయాలనేది కూడా ఉంది ఇందులో, దానాలు అలాంటివి అని.
ఎలాంటి దానం చేయాలంటే ఎక్కువగా?
అంటే ఇప్పుడు మామూలుగా మనకి వైశాఖ శుద్ధ తదియ రోజు అక్షయ తృతీయ. వైశాఖ మాసం అంటేనే బగ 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 మండిపోయే ఎండాకాలం.
ఎండలు ఇంకా.
ఎండాకాలం మనకి విపరీతమైన ఎండాకాలం. ఎవరికైనా కూడా ఏది అవసరమో అది ఇస్తే కలిగే ఆనందం వేరు. ఇప్పుడు ఎవరైనా ఎండలో వచ్చారు, ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు వాళ్ళు? వాళ్ళు ఫుడ్ ఎక్స్పెక్ట్ చేయరు, మంచినీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు రాగానే.
అవును.
ఎందుకు? ఫస్ట్ ఆ దాహం తీర్చితే వాళ్ళకి అమ్మయ్య ఆనందం అనమాట. అందుకని ఏం చెప్తారంటే ముఖ్యంగా చేయాల్సిన దానాల్లో మొదట వచ్చేది నీళ్లు. నీళ్లు దానం చేయాలి. ఎలా దానం చేయాలట? ఎలా పడితే అలా కాదుట. దానం చేయాలి, ఊరికే ఇవ్వడం అందరికీ రోజు వచ్చిన వాళ్ళకి ఇస్తాం, అలా కాదు. కొత్త కుండ కొని దాన్ని ఒక 2-3 రోజుల ముందు నుంచి ఆ మట్టి వాసన పోయే వరకు నీళ్లు పోసి దాన్ని బాగా కడిగి శుద్ధి చేసి ఉంచి, మన ఇంట్లో కూడా వాడుకునేటప్పుడు 2-3 డేస్ మామూలు నీళ్లు పోసి తర్వాత వంపేసి తర్వాత కదా వాడుకుంటాము.
అలా వాటర్ ఉంచుతాం. అవునండి.
అట్లా మట్టి వాసన లేకుండా దాన్ని శుద్ధి చేసుకుని అందులో నిండా నీళ్లు పోసి, చల్ల నీళ్లు, దాంట్లో కొంచెం యాలకుల పొడి, కర్పూరం వేయాలి అంటారు. సుగంధం కొంచెం దీనిలాగా మట్టి వాసన అది లేకుండా, కొత్తది కదా అది కొంచెం మరీ అది డామినేట్ చేసేంత కాకుండా వేసి అది కుండకుండా నీళ్లతో ఎవరికైనా దానం చేస్తే అసలు జీవితంలో మనకి ఎటువంటి క్షుద్బాధ, ఆకలి బాధ కానీ, దాహం బాధ కానీ, నీళ్లు లేకుండా ఇబ్బంది పడేది. ఇది ఎప్పుడు వచ్చిందిట ఈ అలవాటంతా అంటే కృతయుగం నుంచనే చెప్తారు. కృతయుగంలో ఎలా ఉండేది అంటే ఇలా అంటే మట్టి కింద నీళ్లు తగిలేవిట. జస్ట్ ఒక 1 ఫుట్, ఒక 1 ఇంచు కిందకి నీళ్లు ఉండేవిట.
ఇప్పుడు ఓకే.
యుగాలు యుగాలు పోతున్న కొద్దీ మీకు తగ్గిపోతుంది. ఇప్పుడు ఏంటి, మీరు 1000 ఫీట్ వేసినా భూమిలో నీళ్లు లేవు.
తగ్గిపోతుంది. రావట్లేదు.
అంటే ఎన్ని పాపాలు చేస్తున్నాం మనం, ఆ నీళ్ళంతా తీసేసి భూమాతను ఎంత కష్టపెడుతున్నాం, డ్రా చేసి తీసేస్తున్నాం భూమిలో ఉన్న నీళ్ళన్నీ, పంచభూతాలకున్న సమతుల్యత అంతా పోగొట్టేస్తున్నాం.
అవును.
ఎంత ఉండాలి అంటే అంత లేకుండా వాడేసుకుంటున్నాం మనం. కాబట్టి ఇలాంటి దోషాలన్నీ కూడా లేకుండా, ఏమో నీళ్లు దొరకని ప్రాంతంలో ఎక్కడో మనం సౌత్ ఆఫ్రికాలోనూ నమీబియాలోనూ ఎక్కడైనా తిండి నీళ్లు లేని చోట పుట్టిన వాళ్ళు పాపం ఏం పాపం చేశారు, ఇగో ఇలా అయినా పెట్టుకోలేదేమో మరి ఎప్పుడైనా అనుకోవాలి.
అవును.
డెజర్ట్ ప్రాంతంలో ఉంటారు, నీళ్లు ఉండవు, ఏం చేశారు పాపం వాళ్ళు, ఏం అపరాధం చేయలేదే, ఇప్పుడు పెట్టుకోలేదేమో ఎప్పుడో.
అవును. ఇప్పుడు.
అందుకని ముందరే ఇలా పూర్వతాపం మనకు మీ కంటే కూడా పశ్చాత్తాపం కంటే పూర్వతాపం మేలు అంటారు. కాబట్టి తెలిసి తెలిసి ఉన్నప్పుడు మనకు అన్నీ బాగున్నప్పుడు చక్కటి దాన ధర్మాలు చేసుకోవాలి. నీళ్లు, భోజనాలు, విసినకర్ర, చెప్పులు, గొడుగు, ఎండాకాలం ఏమేమి అవసరమో చాలా మంచిది దానాలు చేస్తే అని చెప్తారు. ఇంకోటి ఏం చెప్తారంటే అంచున్న పంచెలు, బట్టలంటే అంచున్న పంచెలే ఇమ్మని చెప్తారు ఎప్పుడైనా కూడా. అది ఇస్తే మీకు జన్మలో ఈ జన్మకైనా కూడా మీకు బట్టలకి లోటు ఉండదు, గౌరవానికి లోటు ఉండదు, మనశ్శాంతి దొరుకుతుంది, ఐశ్వర్యం అష్టైశ్వర్యాలు అవన్నీ వీటితో ఎలా అయినా వస్తాయి అని చెప్తారు. అలాగే భార్యాభర్తలు ఇద్దరూ కూడా కలిసి దక్షిణ తాంబూలాలన్నీ పెట్టుకుని భార్యాభర్తలు కలిసి, భార్య ఎప్పుడు ఏం ఆశిస్తుంది, తన భర్త ఎప్పుడూ కూడా బతికుండాలని, తనకంటే ముందర ఆయన వెళ్ళిపోకూడదని, ఆవిడ సుమంగళిగా వెళ్ళిపోవాలని ప్రతి ఆడవాళ్ళు కోరుకుంటారట. పాతివ్రత్యం అంటే అదే అని చెప్తారు. సో అందుకని పతివ్రత అయిన వాళ్ళు అలా కోరుకుంటారు, మామూలు వాళ్ళు కూడా అలా కోరుకుంటారు. అంటే ఆవిడ ఏం చేయాలి, ఆవిడ అక్షయ తృతీయ రోజు భర్తతో కలిసి విడిగా చేసేది కాకుండా ఏ గుడికో ఎక్కడికో వెళ్ళి, లేకపోతే ఇంటికి ఎవరినైనా పిలిచి భార్యాభర్తల్ని అట్లా చక్కగా ఈ బట్టలు, ఆడవాళ్ళకి సంబంధించిన సువాసిని వస్తువులు కొన్ని ఉంటాయి, పసుపు, కుంకుమ, గాజులు, గోరింటాకు, కాటుక, ఇలాంటివి కొన్ని మంగళమైన వస్తువులు ఉన్నాయన్నమాట.
అవును.
చీర, జాకెట్టు ఏదైనా ఇవన్నీ కలిపి భర్తతో కూడా కలిసి వాళ్ళిద్దరికీ అలా బట్టలు పెట్టి వీలైతే భోజనం పెడితే వాళ్ళ శక్తి, భోజనం పెట్టినందువల్ల ఇది లేదు, లేదు మనకి ఇవి కుదరదు, కనీసం ఇవన్నీ కాకపోయినా కూడా ఒక బ్రాహ్మణ్ణి, సద్బ్రాహ్మణ్ణి పిలిచి స్వయం పాకం ఇవ్వడం. అంటే మనం అందరూ అన్ని చోట్ల తినరు, బ్రాహ్మణులకి నిత్య పూజ ఉంటుంది, ఇంట్లో వాళ్ళకి దేవతార్చన ఉంటుంది, ఎక్కడంటే అక్కడ పూజలు అవ్వకుండా వాళ్ళు భోజనం చేయరు.
అవునండి.
వాళ్ళ ఇంటికి వెళ్ళి పూజ చేసుకుని వాళ్ళు గాయత్రి త్రికాలాల్లో గాయత్రి చేసుకుని వాళ్ళు భార్య చేత వండి నైవేద్యం పెట్టిన భోజనం మాత్రమే తింటారు వాళ్ళు.
తింటారు. అవును.
అందుకని వాళ్ళు తినరు. ఎక్కడికైనా పెళ్ళిళ్ళు వచ్చి పెళ్ళిళ్ళు చేయించినా వాళ్ళు పెళ్లి చేయించి వెళ్ళిపోతారు తప్ప భోజనం చేయరు వాళ్ళు. అంటే కేటరింగ్వి అవి అసలు తినరు, అసలు తినరు బయట ఎక్కడంటే అక్కడ. శుచిగా ఇంటికి వెళ్ళి స్నానం చేసి వాళ్ళు గాయత్రి చేసుకుని మధ్యాహ్నంది అప్పుడు భోజనం చేసుకుంటారు వాళ్ళు, వాళ్ళ పూజ చేసుకుని.
అవును.
అలా ఉన్న వాళ్ళకి అందుకని ఏంటంటే స్వయం పాకం ఇవ్వచ్చు.
స్వయంపాకం అంటే ఏంటి? పచ్చివే బియ్యము, పప్పు, బెల్లము, నెయ్యి, కూరగాయలు ఇలాంటివన్నీ చక్కగా కొని ఒక ఇద్దరు, మరీ ఒక్కడికే కాకుండా వాళ్ళ కుటుంబం ఇద్దరు భార్యాభర్తలు అనుకున్నా కూడా ఇద్దరి సరిపడా అన్ని వస్తువులు తీసుకుని చక్కగా మంత్రోక్తంగా బ్రాహ్మణ్ణి పిలిచి ఇంటికి పిలిచి అక్షయ తృతీయ రోజు మీరు వాళ్ళకి దానం చేసుకోవచ్చు స్వయం పాకం కింద. చాలా మంచిదని చెప్తారు. ఇలాంటివి చేస్తే చిన్న చిన్న పనులు. కుండ పెట్టుకోవచ్చు ఇంటి బయట, జంతువులు వీటికి ఒక చిన్న ముంతలో పోసి పెట్టచ్చు, పక్షులు ఇవి అవి ఎండకి కాకుండా బయట ఏదైనా వ్యవస్థ ఏర్పాటు చేసి కుండ వెళ్తూ వస్తూ వెళ్తున్న వాళ్ళు నీళ్లు తాగుతారు.
ఓకే. ఇంకా చలివేంద్రం పెట్టు.
అక్షయ తృతీయ రోజు చలివేంద్రం పెట్టచ్చు, నీళ్ళది చాలా మంచిది ఇలాంటి పనులు చేస్తే. అలా చాలా దానాలు చెప్పారు. డబ్బులు ఎవరికి అవసరమైందో వాళ్ళకి, మంచాలు, పుస్తకాలు. ఆ రోజు అక్షరాభ్యాసాలు అవి కూడా చాలామంది చేసుకుంటారు. విద్య మొదలు పెట్టడం, గృహం మొదలు పెట్టడం, శంకుస్థాపనలు చేసుకోవడం, ఇవన్నీ మంచి పని.
ఏదైనా ఒక మంచి పని ఇంకా ఆ రోజు.
ఏ మంచి పని ఆ రోజు మొదలు పెట్టుకున్నా చాలా దివ్యంగా చక్కగా అవుతుంది అని నమ్మకం. సో ఇలాంటి దానాలు చెప్పారు
ఓకే. ఈ దానం ఇస్తే ఇంకా అక్షయం అంటేనే క్షయం కాంది.
మనకి.
అంటే ఎప్పటికీ డబుల్ అవుతూ ఉంటుంది అని అంటూ ఉంటారు కదా!
అసలు ఎప్పటికీ మనకి లోటు ఉండదు, లోటు ఉండదు, ఎన్నో రెట్లు ఉంటుంది.
ఆ!
పాపం కూడా అన్ని రెట్లు అయ్యే అవకాశమే ఆ రోజు ఉంటుంది. కాబట్టి పాపంకి దూరంగా ఉండడం, చెడ్డ కర్మలు చేయకుండా ఉండడం మటుకు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి.
ఆ! ఇంకా మనం మంచి చేస్తే అది డబుల్ అయితుంది. చెడు చేసినా కూడా అది డబుల్ అయితుంది.
అదే డబులే అవుతుంది, అదే డబులే అవుతుంది అది అని చెప్పారు దానాల గురించి వీటి గురించి అన్నమాట.
సో, అదే ఇంక. ఓకే అండి. అయితే అమ్మ ఇప్పుడు అక్షయ తృతీయ రోజు ఎక్కువగా జనాలు అనుకునేది ఆ రోజు మనం బంగారం కొనాలి అనే మాట అయితే ఎక్కువగా అంటూ ఉంటారు. నిజంగా మన శాస్త్రంలో ఏమైనా ఉందమ్మా? బంగారం కొనాలి ఆ!
శాస్త్రంలో అస్సలు లేదండి, అలా లేదు. కాకపోతే ఎప్పటికీ నిల్చుండే వస్తువు కాబట్టి, అన్నిటికంటే ప్రెషస్ మెటల్ కాబట్టి బహుశా అలాగా అనుకునేవారేమో.
హ్మ్.
కానీ శాస్త్రం ఏం చెప్పిందంటే బంగారం అంటే ఏంటి, అసలు ఎప్పటికీ దానికి క్షయం లేనిదేగా,
పాడవదు.
పాడవదు, దాని విలువ పెరిగేదే తప్ప, భూమి కానీ బంగారం కానీ ఇవన్నీ విలువ పెరిగేదే తప్ప.
హ్మ్. అవును.
కానీ బంగారంలో అసలు శాస్త్రం భాగవతం ఇవన్నీ ఏం చెప్తారంటే కలి ప్రభావం ఎక్కువ ఉండే వస్తువు బంగారంలో ఉందిట.
హ్మ్.
కలి దోషాలన్నీ బంగారంలో ఉంటాయి. అసలు కొంతమంది పండితులు అసలు ఒప్పుకోరు ఆ రోజు బంగారం కొనడానికి, ఎందుకంటే దాని ద్వారా కలి మనలో ప్రవేశిస్తుంది మన ఇంట్లో అని నమ్ముతారు.
హుహు.
నెగిటివ్ కలి చాలా చాలా ఇప్పుడు చూస్తున్నది మనం చాలా చిన్న వంతు కలి కలియుగంలో.
ఓకే. హ్మ్. హ్మ్.
కానీ కలి ప్రభావం ఎలా ఉంటుందో చాలా ఘోరం అనమాట. ఇప్పుడు 5000 సంవత్సరాలు 5001 సంవత్సరాలకే మనం చూడలేకపోతున్నాం. అలాంటిది ఎంత భయంకరంగా ఉంటుందో. అలాంటి చెడ్డని ఇంటికి ఎవరైనా తెచ్చుకోవాలనుకుంటారా?
ఓకే.
బంగారంలో ఉంటుంది కలి.
హుహు. హ్మ్.
అందుకని బంగారం తెచ్చుకోవాలంటే నిజంగా శాస్త్రం తెలిసిన వాళ్ళు వీళ్ళేంటంటే ఒక నమ్మకం ఏంటంటే అన్నీ అక్షయం అవుతాయి అంటారు కదా, అది ఎప్పటికీ నిల్చుండే వస్తువు కదా, అలాంటిది ఆ రోజు కొనుక్కుంటే ఎప్పుడు మనము అంటే ఐశ్వర్యంతో ఉంటాము అని ఒక నమ్మకం.
హ్మ్. డబుల్ అవుతుంది. ఆ!
తప్పు ఉందా తప్పు లేదా అంటే శాస్త్రం అయితే చెప్పలేదండి.
ఆ!
వాళ్ళ వాళ్ళ ఇండివిజువల్ బిలీఫ్ని బట్టి కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోవచ్చు, కానీ దానికంటే ముఖ్యంగా చేయాల్సిన ధార్మికమైన పనులు చాలా ఉన్నాయి.
హ్మ్.
బంగారం కొనుక్కోవడం వల్ల ఐశ్వర్యం రాదు.
హ్మ్.
మంచి జరగదు.
మనం దానం చేసినా కూడా అది
దానం చేస్తే ఎక్కువ మనకి ఫలితం వస్తుందన్నమాట. మనమే కాకుండా మన కుటుంబం మొత్తం ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి బంగారం కొనుక్కోవాలని నేను చెప్పలేదు. కాకపోతే మంచి పని చేస్తూ ఒకటి ఏదైనా ఇన్వెస్ట్మెంట్ లాగా అట్లా మనం చేస్తున్నాం అంటే చేయడంలో తప్పులేదు, కానీ ముఖ్యంగా చేయాల్సిన పని మటుకు అది కాదు.
సో ఓకే అండి, చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలమ్మా.